హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Lovegani all in one journey. ఈరోజు వీడియోలో నేను వేడి నైవేద్యం తర్వాత చలి నైవేద్యం ఎలా పెట్టుకుంటాను అమ్మవార్లకి అనేది చూపిస్తాను అనమాట. అయితే పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. చనివిడి, వడపప్పు, పానకం అనేది రెడీ చేసుకుని పూజ సామాను కూడా క్లీన్ చేసుకొని ఇక నేను పూజ మందిరం దగ్గరికి వచ్చేసాను అనమాట. అమ్మవారి బొట్లు అయితే అలా ఉంచేసానండి, లేదంటే ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసేసేదాన్ని. మజ్జిగతో క్లీన్ చేయాలన్నమాట, వాటర్తో కాదు. సర్లే ఒక్కరోజే కదా ఉన్నది అని చెప్పనేసి, ఆ పైగా మంగళవారం వచ్చింది కదా నేను వేడి నైవేద్యం పెట్టుకున్నది, మంగళవారం పూట బొట్లు అలా కడగడం ఎందుకులే అని చెప్పి అలా ఉంచేసి బుధవారము రెండు పూట్ల కూడా నేను నైవేద్యం అనేది ఏదో ఒకటి పెట్టేసి అగరొత్తులు అయితే వేసి చూపించాను అనమాట అమ్మవార్లకి. ఇంకా గురువారం మార్నింగ్ అయితే ఎదురుగి చలి నైవేద్యం పెట్టేసి పంపించేద్దాంలే అమ్మవార్లు అని చెప్పనేసి నేను అలాగే ఉంచేసాను అనమాట. అయితే ఇంకా గురువారం మార్నింగ్ నార్మల్గా ఇంట్లో పూజ కూడా ఉంటుంది కదా, పైగా హనుమాన్ జయంతి కూడా ఉంది కదా అనేసి ఇంట్లో అయితే నార్మల్గా దీపం పెట్టేసుకొని కింద అయితే అమ్మవార్లకి వేడి నైవేద్యం చలి నైవేద్యం పెట్టు పెట్టుకుంటున్నాను అనమాట. చలి నైవేద్యం అనేది నేను ముందు రోజు నైటే రైస్ అనేది వండేస్తాను. చక్కగా ఫ్రెష్గా స్నానం చేసి శుభ్రంగా అన్నం వండివేసి, మనం మామూలుగా రైస్ తింటాం కదా, అన్నం వండుకునేటప్పుడే కొంచెం బియ్యం అనేవి ఎక్కువ వేసి అన్నం అంతా ఉడికి అయిపోయిన తర్వాత మనం తినే ముందే నిండుగా ఉన్న అన్నం నుంచి ఒక కొంచెం అన్నం అనేది సపరేట్గా తీసి గిన్నెలో పెట్టేసుకుంటాను అనమాట. అది అమ్మవారికి నైవేద్యం పెడతాను. మిగిలిన అన్నం అనేది మేము తినేస్తాం అనమాట నైట్ మామూలుగా. ఆ వేడి ఆ అన్నము నైట్ వండింది మార్నింగ్కి చలిదన్నం అవుతుంది కదా, అలాగే అన్నం వండినప్పుడు నేను పెరుగు అయితే తోడు పెట్టేస్తాను, అది కూడా అమ్మవారికి అని చెప్పాను కొంచెం ఎక్కువగా తోడు పెట్టేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ కింద బొట్లు యాజ్ టీజ్గా మీరు చూసారు కదా అవి అలా ఉంటాయి. పూలు పెట్టి మళ్ళీ పాత ప్రమిదలు అవన్నీ తీసేసుకొని మళ్ళీ కొత్తగా ప్రమిదలు అన్నీ పెట్టుకుని దీపారాధన చేసుకొని అమ్మవారికి ఆ విస్తరాకులో ఆ అన్నం, ఆ రాత్రి తీసాం కదా అన్నము, ఆ అన్నంలో పెరుగు అనేది వేసి కలిపేసుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే మాత్రం కట్ చేసి పెట్టాలన్నమాట. కంపల్సరీగా ఉల్లిపాయ ముక్కలు అనేవి పెట్టాలి మనము ఆ అన్నంలో. దాంతోపాటు మనం రెడీ చేసుకున్న చనివిడి, వడపప్పు, పానకం కూడా పెట్టాలన్నమాట. చలి నైవేద్యము అంటే చల్లగా చూడమ్మా మమ్మల్ని అని చెప్పని అమ్మవారికి వేడి నైవేద్యం పెట్టుకున్నాం కదా, అలాగే చలి నైవేద్యం కూడా పెట్టుకుంటే అమ్మవారికి చలవ, మనకి చలవగా ఉంటుంది అని చెప్పనేసి అంటారు. అయితే మా అత్తయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అయితే ఇంటిలోనే పెట్టుకుంటారనమాట చలి నైవేద్యం అనేది, మళ్ళీ ఇంట్లో వాళ్ళమే తింటాము. మా అత్తయ్య వాళ్ళు అయితే చలి నైవేద్యము అలా ఇంటికాడ రెడీ చేసుకుని విస్తరలో పెట్టుకుని అమ్మవారి గుడికి అయితే ఒకసారి వెళ్ళామన్నమాట. ముత్యాలమ్మ తల్లి ఉన్నారు మా అమ్మవారికి దగ్గరలో, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి దగ్గరలో. అక్కడ ముత్యాలమ్మ తల్లికి విస్తరలో పెట్టుకుని తీసుకుని వెళ్ళి గుడి దగ్గర కింద అమ్మవారికి విగ్రహం ముందు చలి నైవేద్యం అనేది సమర్పించుకుంటాం అనమాట. అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇక్కడ మేమైతే నేను కూడా ఇంట్లోనే పెట్టేసుకుందాంలే అని చెప్పనేసి ఇంట్లోనే మొత్తం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను నార్మల్గా ఇంట్లో నిత్యదీపం అనేది పెట్టుకుంటున్నాను. శ్రీహరి స్తోత్రము, కనకధార స్తోత్రం చదువుకుంటాను కదా, అలాగే చదువుకుంటూ పైన కింద కూడా అట్ ఏ టైం నేను పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. పైన పూజ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద కూడా నేను కొత్త ప్రమిదలు, దీపారాధన ప్రమిదలు అవి తీసుకుని నూనె ఒత్తులు అన్నీ వేసుకుని దీపారాధన అయితే చేసుకుని కింద అమ్మవార్ల దగ్గర కొత్తగా మళ్ళీ పూలు పెట్టి పాత పూలు అన్నీ తీసివేసేసాను. అన్నీ తీసివేసి ఈ ప్రమిదలు పెట్టి దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట అమ్మవార్ల దగ్గర. చూసారు కదా, అలా మళ్ళీ మనం సాంబ్రాణి అయితే వేయాలన్నమాట. అమ్మవార్లకి ధూపం అనేది చాలా ఇష్టం అనమాట. చూసారు కదా, అదిగో పెరుగన్నం అనేది పెట్టుకొచ్చాను నేను పళ్ళెం అమ్మవారికి విస్తరలో చనివిడి వడపప్పు నైవేద్యం పానకం కూడా పెట్టేసి హారతి అనేది వెలిగించి ఆ హారతి కర్పూరం అనేది నీరాజనం సమర్పించాను అనమాట. ఇలా చలి నైవేద్యం అయితే నేను పెట్టుకుంటాను. ఇది చాలా మంచిదండి, అలవాటే ఉండాలని అయితే ఏమీ లేదు. అమ్మవార్లకి పూజ చేసుకో ఇప్పుడు ఉన్న ఆచారం తీసేయడం తప్పు, కానీ మనం ఒక చేసుకోవాలనిపించి అమ్మవారి సంతోషం కోసం అమ్మవారి అనుగ్రహం కోసం చేసుకుంటే తప్పేమీ లేదు కదా. ఇలా చలి నైవేద్యం అనేది నేను పెట్టుకుంటాను అనమాట. ఇలా ఈ సంవత్సరానికి అయితే ఇలా అయిపోయింది. మళ్ళీ తర్వాత సంవత్సరం అనమాట. ఇలా చూసారు కదా, పెరుగన్నము, ఉల్లిపాయ ముక్కలు కంపల్సరీగా ఉండాలి, చనివిడి వడపప్పు, పానకము, అలాగే తాంబూలం కూడా పెట్టుకుని సాంబ్రాణి వేసుకుని దీపారాధన, అగరబత్తులు, కర్పూరం అనేది సమర్పించాను అనమాట. ఇలా నేను చలిది నైవేద్యం అనేది అమ్మవార్లకి పెట్టుకుంటూ ఉంటాను. ఇక్కడ చలివిడి వడపప్పు మాత్రమే నేను మామూలుగా దేవుడికి నైవేద్యం అనేది తీసి పెట్టాను అనమాట. ఇంకా మనం మేము అరసవెల్లి వెళ్ళినప్పుడు సూర్యనారాయణ ప్రతిమ తెచ్చుకున్నాం కదా ఇంటి ముందు, ఆయన కూడా ఇవాళ తగిలిచ్చాను అనమాట. ఇంటి ముందు మేకు పెట్టి బొట్టు పెట్టేసి కలబందలని తగిలిచ్చాము. అంతకుముందు నిమ్మకాయలు అవన్నీ ఉన్నాయి కానీ మొత్తం తీసేసామన్నమాట. అమావాస్యకే తీస్తాము కానీ మొన్న అవ్వలేదు తీయడానికి, ఈరోజు తీసి తగిలించామన్నమాట.
ఇంకా మా గుమ్మం పైన అలా ఆంజనేయ స్వామి రాముల వారి జెండా ఒకటి ఉంటుంది. అది మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర హనుమాన్ రాముల వారి గుడి ఓపెనింగ్కి ఇచ్చారనమాట. ఇలా మొన్న పెట్టుకున్న వేడి నైవేద్యం అయితే ఇలా వేడి నైవేద్యం అంటే గారి, బూరి, పులిహోర, అన్నము, నాన్ వెజ్ అదే కోడి ఏదైతే అది అది వేడి నైవేద్యం అంటాం మేము. అన్నీ అప్పటికప్పుడు వండుకుని పెట్టేవన్నమాట. అవి మొన్న పెట్టేశాను. ఇది వచ్చేటప్పటికి చలి నైవేద్యం అనమాట. నైటే అన్నము పెరుగు పెట్టుకుని పెట్టుకు చేసుకునేది చలి నైవేద్యం కిందకు వస్తుందన్నమాట. ఈ సంవత్సరానికి ఇలా మా అమ్మవార్లందరికీ కూడా నేను వేడి నైవేద్యం, చలి నైవేద్యం అనేది సమర్పించుకున్నాను. మీలో ఎవరికైనా ఈ అలవాటు ఉన్నట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? మళ్ళీ మళ్ళీ వీడియోతో కలుద్దాం. Bye bye.